సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మూడు సబ్ డివిజన్లకు కొత్త అధికారుల నియామకం. అవును, మూడు సబ్ డివిజన్లకు కొత్త అధికారులు నియమించడం అయితే జరిగింది. తాజాగా డిఎస్పీలుగా పదోన్నతి పొందిన వారికి అవకాశం తాజాగా డిఎస్పీలుగా పదోన్నతి పొందిన వారికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని మూడు పోలీస్ సబ్ డివిజన్లకు ఎస్డిపిఓ, ఏపీ ఏసీపీఓలను నియమిస్తూ డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. రాయచోటి ఎస్డిపిఓగా ఎంఆర్ కృష్ణమోహన్, పెనుకొండ ఎస్డిపిఓగా వై వెంకటేశ్వర్లు, విశాఖపట్నం తూర్పు ఏసీపీగా కె లక్ష్మణమూర్తిని నియమించారు. గుంటూరు రైల్వే డిఎస్పీగా పి అక్కలేశ్వరరావును రావుకు పోస్టింగ్ అయితే ఇచ్చారు. వీరంతా కూడా బుధవారం ఇన్స్పెక్టర్ల నుంచి డిఎస్పీలుగా పదోన్నతి పొందగా ఆ హోదాలో వారిని కొత్త పోస్టులో నియమించి బదిలీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు మంది ఇన్స్పెక్టర్లకు డిఎస్పీలుగా పదోన్నతి కల్పించారు. వీరిలో Mohammed Moin, M H Vijayanand, Y Shyamala Sundar Shyam Sundar, P రామచంద్రరావులకు posting ఇవ్వలేదు. వారిని పోలీస్ ప్రధాన కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. Ghouse Baig, M Rattaiah, K Sudhakar Babu, K వెంకటరావులను నిఘా విభాగంలో డిఎస్పీలుగా నియమించారు. పి రామకృష్ణకు అప్పాలో డిఎస్పీగా పోస్టింగ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ ఇద్దరు I IFS అధికారులు కూడా పోస్టింగ్లు ఇవ్వడం అయితే జరిగింది. శిక్షణ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు బ్యాచ్కి చెందిన ఇద్దరు ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ అధికారులు కూడా రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్లు ఇచ్చింది. శ్రీశైలం సబ్ డి బిఎఫ్ఓగా మొహమ్మద్ అబ్దుల్ రఫూల్, కోడూరు సబ్ డిఎఫ్ఓగా జి సుబ్బరాజుకు నియమించారు. ప్రస్తుతం కోడూరు సబ్ డిఎఫ్ఓగా నిధులు నిర్వ విధులు నిర్వర్తిస్తున్న సుబ్బను బదిలీ చేసి పీసీసీఎఫ్కు రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. సో ఇది ఉద్యోగాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.